ఈరోజు ఏదైతే దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేలు చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమాన్ని ఈ మండలంలో ఉన్న దివ్యాంగులందరూ కలిసి ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ పరిణామం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పల్లి శ్రీనివాసరెడ్డి గారికి, పెద్దలు సిరసపల్లి నాగేశ్వరరావు గారికి, త్రిమూర్తులు గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, చౌదరి గారికి, మండల పార్టీ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి గారికి, బాబా గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు కన్నారావు గారికి, ఎంపీడీఓ గారికి, పవన్ గారికి, వేదిక ముందున్న దివ్యాంగ సోదరి సోదరిమణులకు, కూటమి నాయకులకు, అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు గత రెండు నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధమైన మార్పు కనిపిస్తూ ఉందనేది ఇవాళ ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు హింస, ప్రతీకారం, అరాచకం, అవినీతి ఇవన్నీ పేటెంట్ రైట్స్ కలిగిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాలు చూశారు. ఆ అరాచకాన్ని సహించలేని ప్రజలు, ఆ అవినీతిని పారదోలాలని ప్రజలు నామరూపాలు లేకుండా ఇవాళ ysrcp ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టారు. చివరికి ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కనటువంటి తీర్పుని ప్రజలు ఇచ్చారు. చివరికి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమిటి అంటే, ఇటు సభాపక్ష నాయకుడిగా అధికారం ఇచ్చినా, అటు ప్రతిపక్ష నేతగా అధికారం ఇచ్చినా అది ప్రజలు ఇస్తారు, ప్రజల తీర్పును గౌరవించాలనే కనీసమైన పరిజ్ఞానం లేకుండా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఉంటే తప్పించి నేను శాసనసభకు రాను అని కోర్టుకు వెళ్ళడం చాలా సిగ్గుచేటైన విషయం. శాసనసభ నిబంధనల ప్రకారం, చట్టాల ప్రకారం శాసనసభలో ఉన్న సభ్యుల సంఖ్యలో పదో శాతం ఉన్న పార్టీకి మాత్రమే ప్రతిపక్ష హోదా లభిస్తుందనేది అందరికీ తెలిసిన సత్యం. మరి గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండగా కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కల. రెండు వందల తొంభై నాలుగు సీట్లున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు సీట్లు వచ్చే ఆ రోజు వారికి ప్రతిపక్ష హోదా లేదు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో లోక్సభలో ఆ రోజు ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం పార్టీ ముప్పై ఐదు సీట్లు వచ్చి ఆ రోజు ప్రతిపక్ష హోదా లేదు. ఎందువల్లనంటే యాభై ఐదు సీట్లు దాటితే తప్పించి ప్రతిపక్ష హోదా రాదు లోక్సభలో. అందుకోసం ఆ రోజు కూడా ఎవరికి ప్రతిపక్ష హోదా లేదు లోక్సభలో. ఇంత చరిత్ర ఉంటే, ప్రతిపక్ష హోదాకి సంబంధించి ఇంత చరిత్ర ఉంటే ఆ చరిత్రను గుర్తు చేసుకోకుండా ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా అని కావాలి అని యాగీ చేసే దుస్థితికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రావడం అనేది చాలా దురదృష్టకరమైన పరిణామం. అటువంటి పరిస్థితుల్లో మరి గత ఐదు సంవత్సరాలుగా ప్రజలను ఏ విధంగా మోసం చేశారు, గత ఎన్నికల్లో ఏ విధమైన హామీలు ఇచ్చారు, ఆ రోజు దివ్యాంగులకు సంబంధించి ఏ విధమైన పెంపుదల చెప్పలేదు. అంతకుముందు రెండు వందల రూపాయల పెన్షను వృద్ధులకి వితంతువులకి ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేయడం జరిగింది. అప్పుడు దివ్యాంగులకు సంబంధించి పదిహేను వందల రూపాయలు, మూడు వేల రూపాయలు చేయడం జరిగింది. మరి ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ మూడు వేలు చేస్తా అన్నారు. మరి మూడు వేలు ఉన్న దివ్యాంగుల పెన్షన్ విషయంలో మాత్రం ఎటువంటి స్పష్టమైన ప్రకటన చేయలేదు, ఏ విధమైన పెంపుదల లేదు. మరో పక్క తీసుకుంటే రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేస్తానని ఎన్నికల ముందు ఒక బూటకపు వాగ్దానం ఇచ్చి ఎన్నికలు అయిన తర్వాత పెంచుకుంటూ పోతానని ఒక సాకు చూపించి మొన్న జనవరి వరకు దాన్ని మూడు వేలు కూడా చేయని పరిస్థితి మనం చూసాం. ఎన్నికల ముందు కూటమి ఏర్పడిన తర్వాత, కూటమి ఏర్పడక ముందు చంద్రబాబు నాయుడు గారి పెన్షన్ విషయంలో స్పష్టమైన ప్రకటన ఇచ్చారు. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తానని, అది ఏప్రిల్ నెల నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తాను అని స్పష్టంగా ప్రకటించారు. ఆనాడు మరి ysrcp నాయకులు ఇది సాధ్యమా, ఇప్పటికే సంక్షేమ పథకాలు ఎక్కువైపోయినాయి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కునారిల్లిపోతుందని విమర్శలు చేస్తున్న తెలుగుదేశం, janasena, bjp నాయకులు ఏ విధంగా ఈ పెన్షన్ల పెంపుదల కానీ ఇతర కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నారో ఏ విధంగా చేస్తారో అని ప్రశ్నించడం జరిగింది. సమర్థత ఉంటే దారి దొరుకుతుంది. ఇవాళ దారి దొరికిందా లేదో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక్కసారిగా కేంద్ర బడ్జెట్ నుంచి, మొన్న నూతనంగా ప్రవేశపెట్టిన బడ్జెట్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విధమైన వెసులుబాటు ఇచ్చిందో ఒక్కసారి ఆలోచన చేయండి.
ఒక్కసారిగా దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ సహకారం రాష్ట్రానికి అందుతూ ఉంది కేంద్రం నుంచి. స్పష్టంగా ప్రకటించింది అమరావతికి పదిహేను వేల కోట్లైనా, రైల్వేకి తొమ్మిది వేల కోట్లైనా, మిగిలిన అన్ని కార్యక్రమాలు వ్యవసాయ రంగానికి ఇచ్చినవి కానీ, ఎడ్యుకేషన్కి ఇచ్చినవి కానీ, ఎంప్లాయ్మెంట్కి ఇచ్చినవి కానీ, ఎనర్జీకి ఇచ్చినవి కానీ, ఇతర రోడ్లు ఇతర కార్యక్రమాలకు ఇచ్చినవి చేసుకుంటే ఇవాళ దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ బడ్జెట్లో అంటే ఈ సంవత్సరం అందుతూ ఉంది. అది సమర్థత అంటే. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి చాణక్యం, పవన్ కళ్యాణ్ గారి శక్తి, narendramodi గారి సహకారం మూడు కలిసి వాళ్ళ ఆర్థిక వ్యవస్థని, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని గట్టెక్కించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా గట్టెక్కించడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. సంపద సృష్టించడం అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలిసిన విద్య, సంపదని దోచుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిన విద్య. ఇది వీళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం. ఇవాళ దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఏమైందో తెలియని పరిస్థితి. సంక్షేమ పథకాల కోసం రెండు రెండున్నర లక్షలు మాత్రమే ఖర్చు పెట్టాం, కోట్లు ఖర్చు పెట్టామని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే ప్రకటించారు. ఇక్కడ అప్పులు చూస్తే పదకొండు పాయింట్ ఐదు లక్షల కోట్లు అప్పులు చేశారు. ఈ వ్యత్యాసం ఏమైందంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసింది సున్నా, సంక్షేమ కార్యక్రమాలకి ఖర్చు పెట్టింది ఎంత, ఉద్యోగులకి జీతాలు లేవు, పెన్షనర్లకు పెన్షన్లు లేవు, రోడ్లకి నిధులు లేవు, వ్యవసాయదారులకు బకాయిలు, రైతులకు బకాయిలు, ఒక పక్క రైస్ మిల్లర్లకు బకాయిలు, ఉద్యోగులు దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్ కూడా ఎటుదారి మళ్ళీపోయిందో తెలియని పరిస్థితి. ఇదంతా ఏమైపోయింది ఆర్థిక వ్యవస్థ? ఇవాళ ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో చేసిన అరాచకాలు, అవినీతి ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. ఇవి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎవరి శక్తి మేరకు వాళ్ళు ఈ కార్యక్రమాలు చేశారు, అరాచకాలు చేశారు, అవినీతి చేశారు. ఇవాళ ఆ మేరకే వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు కూడా ఉంటాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ విషయానికి వస్తే, పెన్షన్ల విషయానికి వస్తే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఏప్రిల్ నుంచి చేస్తానని ప్రకటించి దివ్యాంగులకి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేస్తానని ప్రకటించడం జరిగింది. అన్నట్లుగానే ఎన్నికల ముందే స్పష్టంగా చెప్పడం జరిగింది. జూలై ఒకటో తారీఖున వృద్ధులకి వితంతువులకి ఏడు వేల రూపాయలు అందజేస్తాం, తర్వాత ప్రతి నెల నుంచి నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. అలాగే దివ్యాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ అన్నాం. మరి ఒక పక్క వాలంటీర్లని రాజీనామా చేయించి సాక్షాత్తు కోర్టు ఇంటింటికి పంపిణీ చెయ్యండి అని ఆ రోజు చెప్పినప్పటికీ మూడు నెలల పాటు మీ అందరికీ నరకం చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్ల ఇంటింటికి పంపిణీ కార్యక్రమం సాధ్యం కాదు అని చెప్పడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు.
ఎంజాయ్ చేసిన వాడికి ఎంజాయ్ చేసిన.
కానీ మొన్నటి నెల చూశారు మీరంతా, వాలంటీర్ వ్యవస్థ లేదు.
లేకపోతే
సచివాలయ వ్యవస్థతో మొత్తం ఇంటింటికి మీ పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అటు వృద్ధులకు కానీ మీకు కానీ ఎవరికైనా ఒక్క రోజులో తొంభై ఆరు శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి చేయడం జరిగింది.
అమౌంట్ తెచ్చాడా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో
నీ దగ్గర నుంచి ఎలా వస్తున్నాయి?
ఒకే ఒక్క రోజున నాలుగు వేల నాలుగు వందల కోట్లు పంపిణీ చేయడం జరిగింది పెన్షన్ రూపంలో.
నీ దగ్గర నుంచి ఏమన్నా అయితే మన క్యాష్ మన తీసుకురావాలి మరి ఊరు నుంచి.
ఒక్క తూర్పుగోదావరి జిల్లాలో నూట అరవై నాలుగు కోట్లు పంపిణీ చేయడం జరిగింది.
నా ఫోటో పెట్టు.
ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
నైట్ నైట్ వస్తాను నేను, నైట్ వస్తాను.
ఇటువంటి పరిస్థితుల్లో మరి మీ అందరికీ వెసులుబాటు కల్పించాలనే ఈరోజు మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేలు చేసి మీ అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి దివ్యాంగులకు సంబంధించి ఒక్క బిక్కవోలు మండలంలోనే తీసుకుంటే పదమూడు వందల యాభై నాలుగు మంది లబ్ధిదారులు ఉన్నారు. వారికి ఎనభై ఒక్క లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. బిక్కవోలు మండలంలో మొత్తం పెన్షన్లు తీసుకుంటే పదివేల ఏడు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులు ఉన్నారు. నాలుగు కోట్ల నలభై మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఒకే రోజు మరలా రేపు ఒకటో తారీఖున కూడా ఇదే విధంగా కార్యక్రమం పంపిణీ చేయడానికి మరి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మీ అంటే వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఇంటింటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరగదు అని కోర్టును కూడా తప్పుదారి పట్టించిన జగన్మోహన్ రెడ్డికి మొన్నటి నెల పంపిణీ చేసిన పెన్షన్ల వ్యవహారం ఒక చెంపపెట్టని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నిత్యావసర వస్తువుల ధరలు తీవ్రంగా పెరిగిపోయినాయి, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి, జీవనం దుర్భరమైన పరిస్థితి మీ అందరికీ. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలనేది ప్రత్యేకంగా బడ్జెట్లో ప్రస్తావించారు. తప్పనిసరిగా కొద్ది రోజుల్లో ఈ నిత్యావసర వస్తువుల ధరలన్నీ అందుబాటులోకి వస్తాయి. గ్యాస్ కానీ ఇతర వ్యవహారాలు కానీ అన్నీ తగ్గుదల వస్తాయి. అందువల్ల మీ అందరికీ ఇవాళ పెన్షన్ని సక్రమంగా అందించి మీరు జీవనం సక్రమంగా సాగించడం కోసం, మీ అందరికీ ఆర్థికంగా వెసులుబాటు కల్పించడం కోసం ఇవాళ తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. narendramodi గారు కేంద్ర ప్రభుత్వంలో సిద్ధంగా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చూసి వారవలేక ఇవాళ హింస, అవినీతి జరిగిపోతా ఉందని రాష్ట్రంలో అసెంబ్లీలో మాట్లాడలేని వ్యక్తి వెళ్ళి ఢిల్లీలో ధర్నాలు చేయడం చాలా సిగ్గు చేయడం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇవాళ వారు చెప్పిన కార్యక్రమాలపైన, వారు డిమాండ్ చేసిన వ్యవహారాలపైన అసెంబ్లీలో చర్చించడానికి కూటమి సిద్ధంగా ఉందని ప్రకటిస్తా ఉన్నా అసెంబ్లీకి రాని వైనాన్ని చూస్తా ఉన్నాం. మరి సాక్షాత్తు వాళ్ళ చెల్లెలే చెప్తా ఉంది, బడికి వెళ్ళనని మొరాయించిన విద్యార్థి ఎవరైనా ఉంటే టీసీ ఇచ్చి పంపించేస్తారని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యే పదవి రద్దు చేసి ఇంటికి పంపించాల్సిన పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో ఏర్పడింది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ ప్రజల్ని సుపరిపాలన అందించడం కోసం, అభివృద్ధి సంక్షేమం సమాంతరంగా నడిపించడం కోసం ఇవాళ కూటమి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఇవాళ మీకు ఏదైతే అత్యంత దుర్భరంగా ఉన్న మన కెనాల్ రోడ్డును కూడా మెరుగుపరచడానికి చర్యలు మొదలుపెట్టాం. తప్పనిసరిగా దాన్ని సాధించి కెనాల్ రోడ్ని నేషనల్ హైవేగా కన్వర్ట్ చేసి మీ అందరికీ అందుబాటులోకి తెస్తా. ఈ లోపుగా కూడా మినిమం ప్యాచ్ వర్క్ చేసి ప్రయాణికులకి ఎంతో కొంత వెసులుబాటు కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఇవాళ మీకు జరిగిన ప్రయోజనానికి కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత చెప్పాలి అని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ముదావహం. దానికి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీకు ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేరుగా నన్ను సంప్రదించవచ్చు. ఏ సమయంలో అయినా మీరు నాకు ఒక ఫోన్ కాల్ ద్వారా మీ సమస్య తెలియజేస్తే, అవకాశం ఉంటే వెంటనే నేను మీతో కాల్ మాట్లాడతాను. ఒక విధంగా ఏదైనా సమావేశంలో ఉండి కానీ, ముఖ్యమైన కార్యక్రమంలో ఉండి కానీ ఫోన్ తీయకపోతే నేను మరలా మీకే నేను కాల్ బ్యాక్ చేసి మాట్లాడి మీ సమస్య పరిష్కారం
చెప్పండి, నేను కొట్టేస్తున్నారు. అదే ఘట్టమనేని రామకృష్ణ ఒకటేను,
చేస్తాను అని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ మరొక మారు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఘట్టమనేని రామకృష్ణ ఒకటండి, ఇంకోటి సుబ్బారావు.
జై హింద్.
మీ నెంబర్ పెడతాను, నాకు మేము చాలా ఇంకో నెంబర్ పెడతాను.
కోటి రూపాయలు వెచ్చించదలుచుకున్నారు. నెల రోజుల పాటు ఇంటింటికి తిరిగి సర్వే నిర్వహించి దంత సమస్యలు ఉన్న వారిని గుర్తించి, ఆ తదుపరి మూడు రోజుల పాటు క్యాంపు నిర్వహించి, ఆ క్యాంపులో దంత సమస్యలు ఉన్న వాళ్ళకి ఇంప్లాంట్స్ వేయడం దగ్గర నుంచి సెట్లు మార్చడం వరకు దాదాపుగా ఒక్కొక్కడికి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అయ్యే వైద్యాన్ని కూడా ఉచితంగా నిర్వహిస్తారు. ఆ అవకాశాన్ని కూడా మీరందరూ వినియోగించుకోమని మీ అందరూ మీ అసోసియేషన్ నిర్వాహకుల ద్వారా మీ పేర్లు నోట్ చేసుకొని మాకు అందజేస్తే ఈ రెండు శిబిరాల్లో మీ అందరికీ అన్ని విధాలుగా వైద్య సౌకర్యం అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోమని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాయకత్వం, nallamilli ramakrishnareddy నాయకత్వం. జై వికలాంగ, జై వికలాంగ.
ఇలా చేస్తే పని ఉంది. నువ్వు వస్తావు.
కూడా అలా పెట్టాడు
ఎవరెవరు పేర్లు పెట్టాము రేపు చిన్న కట్నేజ్ చేద్దాం రేపు రేపు పేర్లు పెట్టి పెరిగాను రేపు రెవెన్యూ మినిస్టర్ పెరిగాను. అదే అందుకనే రేపు సాయంకాలం పేర్లు పెడితే కట్నేజ్ చేద్దాం.
మాస్టర్.